Welcome to Strikers Media, myself Eshwar. Boss birthday సందర్భంగా ఆగస్ట్ 22న ఫ్యాన్స్ కోరిక మేరకు ఇంద్రాని రీ రిలీజ్ చేయనున్నారు. గ్రాండ్ మేనర్లో రిలీజ్ చేస్తున్నాం ఫ్యాన్స్ కోరిక మేరకు అని చెప్పేసి వైజయంతి ఫిల్మ్స్ వాళ్ళు కూడా ప్రకటించేశారు. సో ఆ సినిమా కోసం మెగాస్టార్ డైహార్డ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఇంద్ర తాలూకు విశేషాలు, ఇండస్ట్రీ విశేషాలు, ఆ మెమరీస్ అవన్నీ కూడా గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ సినిమా 2004లో రిలీజ్ అయింది, జూలై 24న. ఈ సినిమాకి ముందు డాడీ సినిమా చేశారు. ఆ సినిమా పెద్దగా ఆశించినంత ఫలితాలు అయితే రావట్లేదు. సో ఆ సినిమా తర్వాత ఒక మంచి మాస్ సినిమా చేద్దాం అనుకున్నారు. అంటే గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు ఆ రేంజ్లో ఒక మంచి మాస్ సినిమా చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యారు మెగాస్టార్ చిరంజీవి గారు. సో స్టోరీ చిన్ని కృష్ణ మెగాస్టార్ చిరంజీవి గారికి వినిపించారు. ఈ సినిమా విన్న తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు పరుచూరి బ్రదర్స్తో ఉన్నటువంటి అసోసియేషన్ మనం మొదటి నుంచి తెలిసిందే. ఆయన కెరీర్లో ఉన్నటువంటి బ్లాక్ బస్టర్ అన్నిటికీ కూడా మాటలు రాసింది మన పరుచూరి బ్రదర్స్. సో పరుచూరి బ్రదర్స్ ఆ సినిమాకి యాడ్ అయిన తర్వాత ఒక మంచి ఫ్లేవర్ వచ్చింది ఆ సినిమాకి. మణిశర్మ గారి మ్యూజిక్ అందించారు. వైజయంతి ఫిలిమ్స్లో చిరంజీవి గారితో అశ్విని దత్ గారు మూడో సినిమా ఇది. గతంలో జగదేక వీరుడు తీశారు, దాని తర్వాత చూడాలని ఉంది తీశారు, తర్వాత ఇంద్ర. సో అన్నీ మేకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఈ సినిమా 2004 జూలై 24న రిలీజ్ అయింది. రిలీజ్ అయిన మొట్టమొదటి రోజు నుంచే, ఫస్ట్ షో నుంచే ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ అందుకుంది. మెగాస్టార్ స్వాగ్కి, మణిశర్మ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి, లారెన్స్ గారి అద్భుతమైన కొరియోగ్రఫీకి, దాయి దాయి దామ స్టెప్ స్టిల్ ఇప్పటికీ ఒక వైబ్రేషన్ అని చెప్పేసి అనుకోవాలి. సో అవన్నీ మూమెంట్స్ని ఇప్పుడు ఫ్యాన్స్ మళ్ళీ రీక్రియేట్ చేసేందుకు సిద్ధమైపోతున్నారు. ఆగస్ట్ 22న మన ముందుకు వచ్చేనుంది ఈ సినిమా. అయితే ఈ సినిమా కలెక్షన్ విషయానికి వస్తే ఆ రోజుల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. 7 కోట్ల బడ్జెట్ పెడితే 28 కోట్లు షేర్ కలెక్ట్ చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. అలాగే మొదటి వారం 40 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది ఇంద్ర సినిమా. ఇంకా అవార్డుల విషయానికి వస్తే బెస్ట్ హీరోగా చిరంజీవి గారికి అవార్డు వచ్చింది. అలాగే బెస్ట్ కొరియోగ్రాఫర్గా లారెన్స్ గారికి అవార్డు వచ్చింది. బెస్ట్ విలన్కి వాయిస్ ఓవర్ ఇచ్చినందుకు రవిశంకర్ గారికి అవార్డు వచ్చింది. సో ఈ సినిమాకి 3 అవార్డులు వచ్చినాయి. కలెక్షన్స్ పరంగా రికార్డ్ కలెక్షన్ క్రియేట్ చేసి వైజయంతి ఫిలిమ్స్ వాళ్ళకి హ్యాట్రిక్ అందజేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. సో ఈ సినిమా ఆగస్ట్ 22న మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా మన ముందుకు రానుంది. నియరెస్ట్ థియేటర్స్లో ఎక్స్పీరియన్స్ అవ్వండి ఈ యొక్క ఇండస్ట్రీ హిట్ సినిమాని. సో ఈ సినిమా నేను 4th క్లాస్లో ఉన్నప్పుడు వెస్ట్ గోదావరి డిస్టిక్ ఏలూరు సాయిబాలాజీ థియేటర్లో చూశాను. సో మీరు ఏ ఊర్లో ఏ థియేటర్లో చూసారో, లేకపోతే టీవీలో చూసారా, ఎక్కడ చూసారో ఏంటనేది మీ ఎక్స్పీరియన్స్ని ఒకసారి కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.